Welcome to ARK news.
Telangana రాష్ట్రంలో ప్రజాపాలన అందిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ చేపట్టి సమర్థవంతుడైన ప్రజానాయకుడు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గంలో స్థానం కల్పించేలా ఆశీర్వదించాలని కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని Telangana municipal chamber chairman Venreddy Raju వేడుకోవడం జరిగింది. గురువారం ఈ మేరకు కుటుంబ సభ్యులతో కలిసి కాలినడకన తిరుమలకు చేరుకొని దేవదేవుణ్ణి దర్శించుకుని ప్రార్థించడం జరిగింది. అనంతరం తిరుమలలో మీడియాతో ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బలమైన ముద్ర వేసిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గ కూర్పులో సమీకరణాల పేర కులాలు, మతాలు, బంధుత్వాలతో ప్రమేయం లేకుండా రాష్ట్ర మంత్రివర్గంలోకి తీసుకునేలా దీవించాలని దేవదేవుణ్ణి కోరారు. దీంతో తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా సమర్థవంతమైన కాంగ్రెస్ ప్రజారంజక పాలన కొనసాగుతుందన్నారు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఉండేలా చూడాలని దేవదేవుణ్ణి కోరినట్లు పేర్కొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. తెలంగాణ రాష్ట్రంలో మంచి ప్రజాపాలన అందిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజారంజక పాలన కొనసాగుతూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు సత్వరం మంత్రివర్గ విస్తరణ చేసి సమర్థవంతమైనటువంటి ప్రజానాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని మంత్రివర్గంలో తీసుకునేలా ఆశీర్వదించాలని కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకోవడం జరిగింది. కుటుంబ సమేతంగా మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారులకు రావడానికి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో బలమైన ముద్ర వేయడమే కాకుండా తెలంగాణ రాజకీయాలు ఒక సంచలనమైనటువంటి నీతికి, నిజాయితీకి నిదర్శనమైనటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రివర్గ కూర్పులో సమీకలతో ప్రమేయం లేకుండా, కులాలు, మతాలు, బంధుత్వాలతో ప్రమేయం లేకుండా మంత్రివర్గంలోకి తీసుకునేలా చూడాలని కూడా ఆ దేవదేవుణ్ణి వేడుకోవడం జరిగింది. దీనివల్ల తెలంగాణ రాష్ట్రంలో మరో 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండే అవకాశం ఉంది, ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా దేవదేవుని దగ్గర ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో కొలుదీరినటువంటి రెండు ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేసి తెలుగువారు అభివృద్ధి చెందే విధంగా ముందుకు సాగాలని, అభివృద్ధి పథంలో తెలుగు రెండు రాష్ట్రాలు కూడా ముందుకు సాగేలా ప్రయత్నించాలని ఈ సందర్భంగా దేవదేవుని